హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AR cloth store. ఇది మన వాట్సాప్ నెంబర్ అండి. వాట్సాప్ నెంబర్కి మీరు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్స్ మాత్రం పెట్టండి సిస్టర్. నేను 70% మీకు ఆన్లైన్లో అవైలబుల్గానే ఉంటాను. నాకు పర్సనల్ వర్క్ ఉన్నప్పుడు తప్పక మిగతా టైంలో నేను ఖచ్చితంగా వాట్సాప్ చెక్ చేసి మీకు రిప్లై అయితే ఇస్తూ ఉంటాను. వన్స్ ఆర్డర్ ప్లేస్ చేశాక క్యాన్సిలేషన్ లేకుండా చేంజ్ చేసుకోకుండా చూసుకోండి. ఇది షిప్పింగ్ ఛార్జెస్ జస్ట్ పెడుతున్నాను. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి ఆర్టీసీ ఫెసిలిటీ అయితే ఉందండి. అండ్ ఈ ఫుల్ వీడియో లింక్ మీకు మన AR cloth store title కిందనే ఉంటుంది. ఆఫర్ కూడా నేను స్క్రీన్ మీద మెన్షన్ చేశాను.
ఎస్టర్డే లైవ్ వీడియోలో ఫుల్ వీడియోలో దాదాపు ఒక 30 శారీస్ వరకు కూడా నేను అప్రాక్సిమేట్లీ చూపించున్నానండి. చూపించిన శారీస్ అన్నీ కూడా కస్టమర్స్, మన బ్యూటిఫుల్ సబ్స్క్రైబర్స్ చాలా చక్కగా దాన్ని ఓన్ చేసుకున్నారు, చక్కగా బుకింగ్స్ చేసుకున్నారు. ఇంకా రిమైనింగ్ ఒక 50% ఆఫ్ the saris మాత్రమే ప్రజెంట్ మార్నింగ్ టైంలో అవైలబుల్ ఉన్నాయని చెప్పేసి ఏమున్నాయని మీకు అప్డేట్ చేస్తున్నానండి. కలెక్షన్ అయితే సూక్ష్మ లోపాలు గల శారీస్,
మిస్టేక్స్ అనేవి ఎక్కడైనా ఉండొచ్చు. అంటే మిస్ప్రింట్ ఉండొచ్చు, డ్యామేజ్ ఉండొచ్చు, చిన్న వీవింగ్ మిస్టేక్ ఉండొచ్చు, కింద బోర్డర్ పోయినట్టు ఉండొచ్చు, ఎక్కడైనా డ్యామేజ్ ఉండొచ్చు, చిన్న మిస్ప్రింట్ ఉండొచ్చు. సో అదనమాట. సో ఎలాగొచ్చినా మేము అడ్జస్ట్ చేసుకుంటాము, అడ్జస్ట్ చేసుకొని యూజ్ చేసుకుంటాం అనుకునే వాళ్ళే తీసుకోండి. 95% శారీస్ బాగుంటాయండి. 5% మాత్రం ఛాన్స్ ఉంటుంది, వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొన్నిట్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. 1000కి 3 శారీస్ తీసుకున్న వాళ్ళకైతే మంచి బెనిఫిట్ ఆఫరు. మనకి డైలీ వేర్ శారీస్ కూడా రావు సిస్టర్ ఇలాంటి ప్రైజెస్లో. హోల్సేల్ ప్రైజెస్, హోల్సేల్గా ఇస్తాం కాబట్టి మనము హోల్సేల్ ప్రైజెస్లోనే మనము 999కి 3 శారీస్ ఫ్రీ షిప్పింగ్ అనేసి కస్టమర్స్కి అయితే మంత్ ఎండింగ్ వరకు ఆఫర్స్ అయితే ఇస్తున్నామండి. సో వాంటెడ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకొని బుకింగ్స్ అయితే చేసుకోవచ్చు సిస్టర్. వాట్సాప్ నెంబర్కి పెట్టండి.
అండ్ హోల్సేల్గా తీసుకునే వాళ్ళు 25 శారీస్ మినిమం అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. అండ్ 25 శారీస్ మీరు తీసుకున్నా సరే చక్కగా ఇంటి దగ్గర మీరు 100 నుంచి 150 వరకు మార్జిన్ వేసుకునేంత ప్రైజ్లో అయితే మీకు లెస్ ప్రైజే ఇస్తాను. హోల్సేల్ ప్రైజెస్ సపరేట్ ఉంటాయి. వాట్సాప్ చేయండి సిస్టర్ వాంటెడ్ ఉన్న వాళ్ళు.
సోల్డ్ అవుట్ అయిపోయిన శారీస్ ప్యాకింగ్ అయిపోయినా వెళ్ళిపోయినాయి కూడా పోస్ట్ ఆఫీస్కి. సో సోల్డ్ అవుట్ అయిపోయిన శారీస్ ఏవి కూడా నేను షార్ట్స్లో పెట్టనండి. రిమైనింగ్ ఏమున్నాయో అవి మాత్రమే పెడతాను. ఎందుకంటే పిక్స్ నా దగ్గర ఉండవు, ఫొటోస్ నా దగ్గర ఉండవు కాబట్టి ఈ విధంగా షార్ట్స్ రూపంలో మీకు అందరికీ అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను కలెక్షన్ ఇది ఉందనేసి. వీటిలో అన్నీ కూడా డోలా ఫ్యాబ్రిక్స్, ఇంకా మ్యాష్ మెల్లోస్ వస్తాయండి. ఈ విధంగా అన్ని లేటెస్ట్ కలెక్షనే వస్తాయి. రష్యన్ డోలా అనేసి, ఎలక్ట్రిక్ డోలా అనేసి అన్నీ కూడా కొత్త మోడల్సే, ఓల్డ్ మోడల్స్ ఏవి కూడా లేవు. మ్యాష్ మెల్లో శారీస్ కానీ ఇవన్నీ కూడా మనకు దాదాపు 700 ఎబోవ్ ఉండే శారీస్ అనండి. మనం జస్ట్ 999కి 3 శారీస్ హోల్సేల్ ప్రైస్లో, that free shipping ఆఫర్లో అయితే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఎవరికన్నా వాంటెడ్ అనుకుంటే బుకింగ్ అయితే చేసుకోండి. లాస్ట్ 2 శారీస్ మాత్రం డోలా కోటా వస్తాయండి. ఫ్యాబ్రిక్ అయితే విత్ డిజిటల్ ప్రింట్ టైప్లో అయితే వస్తాయి ఈ రెండు చీరలు. సో ఇదండి కలెక్షన్. 6 మీటర్ల చీర ఉంటుంది, పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. బట్ మిస్టేక్ వచ్చిద్దనే తీసుకోండి. రావచ్చు రాకపోవచ్చు, చిన్నది రావచ్చు పెద్దది రావచ్చు. సో అది మేనేజ్ చేసుకున్న వాళ్ళే తీసుకోండి కలెక్షన్. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.